ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు బాబా ఇస్తున్నటువంటి చివరి సమాధానం ఇది అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు బాబా ఇస్తున్నటువంటి చివరి సమాధానం ఇదే. నీ జీవితంలో అలాగే నీ ఆలోచనల్లో, నీ ప్రశ్నల్లో నీకు తెలియనటువంటి ఎన్నో రకాలుగా అంటే మనసును మానసికమైనటువంటి ఒత్తిడికి గురి చేసుకుంటూ చాలా రోజులుగా బాధపడుతున్నావు కదా, అందుకు సమాధానంగా బాబా ఈరోజు ఈ సమాధానాన్ని నీకు దక్కాలని చెప్పి సందేశం రూపంలో నీ ముందుకొచ్చాడు. చెప్పాలంటే నువ్వు చాలా ధైర్యవంతురాలివి. ఏదైనా కానీ ముక్కుసూటిగా వెళ్ళేటటువంటి మనిషివి. ఏదన్నా ఒకరి కారణంగా నువ్వేదన్నా నష్టం పొందినా కానీ, ఒకరి కారణంగా ఏదైనా కానీ హాని కలిగినా కానీ వెంటనే వారికి నువ్వు తగినటువంటి రీతిలో ఇచ్చి పడేస్తావు. అంటే వారికి తగినటువంటి సమాధానాన్ని వారికి ఇచ్చి పడేస్తావు. నీ బలహీనత ఏంటంటే భగవంతుడికి అంటే హనుమంతుడికి ఎంత బలం ఉంటుందో ఆయనకి తెలియదు కదా. ఎవరైనా పక్కనే ఉండి చెప్తే కానీ హనుమంతుడు కూడా తన బలాన్ని తాను తెలుసుకోలేరని చెప్పి అంటూ ఉంటారు. అలాగే నీ దగ్గర ఎంత తెలివి ఉందో, ఎంత చాకచక్యం ఉందో ఇదంతా కూడా నీకు కూడా తెలియడం లేదు. నీ మనసులో నువ్వేమనుకుంటావంటే, అబ్బా అందరూ ఎంత బాగా తెలివిగా ఉంటున్నారు, నేను చూడు ఎప్పుడు ఎలా ఉంటున్నానో, అసలు ఎదుటివారితో మాట్లాడడమే నాకు సరిగ్గా రావట్లేదే, ఎంత వయసు వచ్చినా కానీ నాకు తెలివితేటలే లేవే, సరిగ్గా ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలనేది చేత కావట్లేదని చెప్పి మనసులో నువ్వు ఖచ్చితంగా అనుకుంటూనే ఉంటావు. కానీ నీకు తెలియనటువంటి విషయం ఏమిటో తెలుసా? నువ్వు చాలా అంటే చాలా తెలివైన దానివి. మంచితనానికి కానీ, తెలివితేటలకు కానీ, ఏదైనా ఒక పనిలో నేర్పరితనానికి కానీ, లేదంటే ఒక రహస్యాన్ని దాచడంలో కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా నువ్వు చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటావని చెప్పి అనమాట. ఏదైనా కానీ ఒక రహస్యం చెప్పి నీకు అంటే నీకు నాకు మధ్యలోనే ఉండాలని చెప్పి మూడో వ్యక్తి జోలికి వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదని చెప్పి ఎవరైనా నీ ప్రాణమిత్రులు కనుక చెప్తే ఆ రహస్యాన్ని ప్రాణం పోయేంత వరకు కూడా మూడో మనిషికి తెలియనివ్వవు. అంత నమ్మకస్తురాలివి నువ్వు. చూడడానికి చాలా అంటే ఎదుటి వాళ్ళు కూడా అసూయ పడేలాగా ఉంటావు. అంటే నీ గుణం అలాంటిది. అలాగే నీ యొక్క మంచి అంటే నీవు నడవడిక ఎలా ఉంటుందంటే నలుగురు ఆదర్శంగా ఉండే విధంగా నీ యొక్క నడవడిక ఉంటుంది, నిండుతనంగా ఉంటావు. అలాగే అంటే దేనికోసం కష్టపడాలి, అసలు నేను ఏం సాధించబోతున్నాను, అసలు నాకు ఏ తెలివి లేదు, నేను అందరూ కూడా చక్కగా సంపాదించుకుంటున్నారు, మంచి తెలివితేటలను కలిగి ఉంటున్నారు, నాకు మాత్రం ఎప్పుడూ కూడా నాకు ఏది చేత కావడం లేదని చెప్పి నీకు నువ్వుగా అనుకోవడంలోనే నువ్వు పడిపోతున్నావు. కాబట్టి ఆ సమయాన్ని, ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు ఆలోచిస్తున్నటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా ఎక్కువగా ఫోన్లలో గడపడం, అలాగే ఏయో పిచ్చి పిచ్చి రీల్స్ లాంటివి చూడడం, ఎక్కువగా అనవసరమైనటువంటి స్నేహాలతో మాటలు కలుపుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుంది, ఏమీ కూడా నీకు లాభం అనేది ఉండదు. అంటే అది స్నేహం అనేది మనకు మంచిగా అయినప్పటికీ మన యొక్క పనిని పక్కన పెట్టి అవతల వారి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, మన పనిని మనం పక్కన పెట్టేసి ఎక్కువగా ఈ యొక్క తెలియనటువంటి ప్రపంచంలో మనం గడుపుతూ ఉండడం, దీనివల్ల ఏంటంటే మనకు కొన్ని మైనస్ పాయింట్లు అనేవి జరుగుతూ ఉంటాయండి. దీనివల్ల మన సమయం అనేది కూడా వృధా అయిపోతూ ఉంటుంది. మనం చేస్తున్నటువంటి పని మీద మనం కాస్త ఆసక్తి అనేది తగ్గడం, ఏ పని చెయ్యాలని చెప్పి అనిపించకుండా ఉండడం, కాస్త సోమరితనంగా అనిపిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రస్తుత కాలంలో జరుగుతూ వస్తున్నాయి. మొదట మనం ఇప్పుడు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఇప్పుడు చాలా అనుకూలమైనటువంటి రోజులు మనకు రాబోతున్నాయి అని చెప్పి బాబా మనకి ఏదో ఒక సూచన అందించినప్పుడు కానీ, ఒక సందేశం రూపంలో మనకు మంచి జరగబోతుందని చెప్పి మన మనసు కనిపించినప్పుడు కానీ, అది ఎలాగైనా కానీ మన జీవిత లక్ష్యాన్ని మనం చేరుకోవాలనేటటువంటి తపన మనకు ఉండాలి. అంటే ఒక ఉద్యోగమే కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదంటే ఏదైనా పెట్టుబడులు పెట్టి అధికంగా లాభాల కోసం ఎదురు చూసే వాళ్ళు కావచ్చు, బిజినెస్లు చేసేవారికి కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా కాస్త అయినా కానీ దారి చూపిస్తాడు బాబా. ఇక కుటుంబ పరంగా అన్ని రకాలుగా అనుకూలంగా ఉండడం కోసం కొత్తగా ఉద్యోగాల కోసం వెతుక్కునే వేటలో ఉండేవారు ఉద్యోగాలు అనేవి చక్కగా వారికి రావాలని చెప్పి, ఇలా ఎవరైనా కోర్టు వ్యవహారాల్లో కానీ గొడవల్లో ఉండి ఏదైనా ఒక కొలిక్కి రావడం, ఇటువంటివన్నీ కూడా మా మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అనుకూలంగా పాజిటివ్గా జరిగితే బాగుండని చెప్పి ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో అటువంటి వారేంటంటే వారికి ఉన్నటువంటి సమస్యను పక్కన పెట్టేసి ఏది అవసరమో అది పక్కన పెట్టేసి అనవసరమైన దానికోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటాం. అలాగే మనల్ని మనం నమ్ముకోకుండా అవతల వ్యక్తులను నమ్మేస్తుంటాం. అవతల వ్యక్తులు ఏదైనా కానీ చనువిస్తే పండగ అని చెప్పి అంటారు కదా, అలా వారితో ఏదైనా కాస్త స్నేహంగా ఉండి కాస్త సన్నిహితంగా ఉండి వారి యొక్క కుటుంబ విషయాలు కానీ వారి యొక్క పర్సనల్ విషయాలు కానీ ఒకటి అంటే ఒకటి అరా కాకుండా వీరితో ఏదైనా చెప్పారనుకోండి, ఇక మీ యొక్క జీవితం మొత్తం కూడా అంటే మాకే కావాలన్నట్లుగా అన్ని విషయాలు మాకే కావాలన్నట్లుగా ఎదురు చూస్తూ ఉంటారు. దీనివల్ల నష్టం ఏమిటంటే ఇప్పటి రోజుల్లో ఈ ప్రస్తుత కాలంలో ఎవరు మంచిగా ఉంటున్నారు, ఎవరు మంచివారు అని చెప్పి మనం నమ్మగలుగుతున్నామా? మనకు తోడబుట్టిన వాళ్ళే ఒక రకంగా శత్రువులుగా మారిపోతున్నటువంటి రోజులు ఇవి. ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులు, పిల్లలు తల్లిదండ్రులు చూడనటువంటి రోజులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, బంధానికి విలువ అనేది లేకుండా అసలు బంధాలకు విలువలు తగ్గిపోయి ఎప్పుడో తగ్గిపోయాయనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ మాట అనేది మీ మనసుకు ఒప్పుకుంటే తప్పకుండా ఇది 100% నిజం అని చెప్పి మీ మనసులో అయినా అనుకోండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనం ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నప్పుడు అవునా సరే పర్లేదు, ఎందుకు గొడవలు అనవసరంగా సర్దుకొని వెళ్ళిపోదామని చెప్పి ఎవరైనా కానీ కుటుంబం గురించి ఆలోచిస్తున్నారా? ఇలా ఒక రకాలుగా చెప్పాలంటే మనకి ఏదైతే అవసరమో దానిని మర్చిపోయి అనవసరమైనటువంటి విషయాల యందు ఎక్కువగా ఆసక్తిగా ఉంటున్నాం. ఈరోజు ఇలా ఉండాలి అని చెప్పి అనుకున్నటువంటి మన మనసు తెల్లవారితే అలా ఉండడం లేదు. కాబట్టి రకరకాల ఆలోచనలకు గురవుతున్నటువంటి మన మనసు, మనలో ఉన్నటువంటి మనకే తెలియనటువంటి విధంగా మారిపోతున్నటువంటి మన మనసుతో మనం పోరాటం చేస్తున్నాం. మరి అలాంటిది మనకు చంచలమైనటువంటి మనసు లేనప్పుడు, చంచలమైనటువంటి ఒక నిర్ణయాలు, ఒక మంచి ఆలోచనలు కానీ ఇటువంటివి ఏమీ లేనప్పుడు మాకు ఏది కావాలన్నా కూడా బాబా ఇవ్వడం లేదు ఇవ్వడం లేదని చెప్పి అనుకుంటామే కానీ ఆ యొక్క జీవిత ధ్యేయానికి, లక్ష్యానికి మనం పెట్టినటువంటి ఎఫర్ట్స్ ఎంతవరకు కరెక్ట్, అసలు మనం ఎంతవరకు పనిచేస్తున్నాం, ఎంతవరకు భగవంతుడి యొక్క సేవ చేసుకుంటున్నాం, ఆ భగవంతుడి సేవ కూడా నిస్వార్థంగా చేసుకుంటున్నామా, అసలు నిజంగా ఆయనకి దగ్గర అయ్యేటటువంటి విధంగానే మనం నడుచుకుంటున్నామా, ఇటువంటివి ఒకటికి రెండు సార్లు మనమే ఆలోచించుకోవాలి. దానివల్ల మనకు ఏదైనా కానీ ఎంతవరకు మానసికమైనటువంటి ప్రశాంతత దొరుకుతుంది. ఇలా ఒకరితో అనవసరమైనటువంటి విషయాలను చర్చించకుండా వారితో ఉపయోగించేటటువంటి సమయాన్ని నీ జీవిత ధ్యేయం కోసం, నీ లక్ష్యం వైపు పెట్టు అని చెప్పి బాబా చెప్తున్నారు ఈ సందేశం ద్వారా. అంతేకాకుండా నీ మనసులో ఉన్నటువంటి రకరకాల ప్రశ్నలకు ఈరోజు సమాధానం ఏమిటో తెలుసా? ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, నీ గురించి నువ్వు ఆలోచించి నువ్వు ఏదైనా సాధించగలుగుతావని చెప్పి నువ్వు నిన్ను నమ్ముకున్నప్పుడు తర్వాత భగవంతుడిని అడుగు, నేను పలానా పని చేయాలనుకుంటున్నాను, దానికి తప్పకుండా నీ సహాయం కావాలని చెప్పి అడిగిన రోజు బాబా నీకు సహాయం అందివ్వకపోతే అప్పుడు బాబాను అడుగు అని చెప్పి అంటున్నారు. మరి నీ మనసులో నీకే తెలియనటువంటి రకరకాల ఆలోచనలతో నువ్వు పోరాటం చేస్తూ చంచలంగా ఉండకుండా ఎప్పుడు కూడా ఏదో ఒక ధ్యాసలో ఉండిపోతున్నటువంటి నీకు బాబా ఎలా సహాయం చేయాలి, ఏ విధమైనటువంటి సహాయం చేయాలి, అసలు ఏది కావాలనేది నీకే తెలియనప్పుడు బాబా నీకు ఏది ఇవ్వాలి, ఇలా రకరకాలుగా మన మనసును స్థిరంగా ఉంచుకోకుండా రకరకాలుగా మన మనసుకు తిప్పకుండా మనలో మనమే చక్కగా మన పని మనం చూసుకుంటూ ఎవరికైనా నిజంగా అవసరం ఉన్న వారికి సహాయం చేస్తూ భగవంతుడి సేవ చేసుకోవడం కంటే కూడా ఈ రోజుల్లో మంచి విషయం అనేది ఇంకోటి లేదు. మానసిక ఒత్తిళ్లను కూడా బయటపడేసేటటువంటి అనేక రకాలుగా పనులు మనకు మనమే చేసుకోవాలి. కాబట్టి ఎంతవరకు ఎవరు ఎంతవరకు అనేది తెలుసుకొని ప్రవర్తించని చెప్పి బాబా ఈరోజు ఈ సందేశం ద్వారా చెప్తున్నారు. ఇక నీకు డబ్బు సమస్యలున్నాయా, లేదంటే కుటుంబ సమస్యలున్నాయా, లేదంటే ఆరోగ్య సమస్యలున్నాయా, లేదంటే ఆర్థిక సమస్యలున్నాయా, అవన్నీ నా మీద వదిలిపెట్టు, అవన్నీ నేను చూసుకుంటాను. మరి ఇవన్నీ కూడా నేను నీకు చూసుకుంటున్నాను, అన్నీ నీకు ఇస్తున్నాను కదా, మరి నువ్వెలా ప్రవర్తిస్తున్నావు, నువ్వెలా ఉంటున్నావు, ఇది నాకు కావాలి. మంచిదానివే, మంచి తెలివితేటలున్నాయి, చక్కగా నలుగురితో కూడా మాట్లాడేటటువంటి నైపుణ్యం, అన్ని రకాలుగా నీకు ఉండవలసినటువంటి లక్షణాలన్నీ కూడా మంచి లక్షణాలే ఉన్నాయి. కానీ నువ్వు ఎందుకు సమయాన్ని వృధా చేసుకుంటున్నావు, ఎందుకు అనవసరమైన వాటి కోసం పరుగులు పెడుతున్నావు అని చెప్పి బాబా అంటున్నారు. ఏది అవసరం అనేది నీకు తెలియదా? ఏది అవసరం అనేది తెలుసుకొని నువ్వు నడుచుకోలేకపోతున్నావా? అలా నువ్వు నడుచుకోలేనప్పుడు మరి ఇంకెందుకు నువ్వు భగవంతుడి సేవ చేసుకోలేకపోతున్నావు? చేసుకుంటున్నా కూడా ఎందుకు నీ మనసు ఎక్కడెక్కడికో తిరుగుతుంది? ఎందుకు నువ్వు స్థిరంగా ఉండలేకపోతున్నావు? ఒకసారి నువ్వే ఆలోచించుకో అంటున్నారు. మరి బాబా ఎవరిని ఉద్దేశించి సందేశాన్ని తెలియజేస్తారో తెలియదు, కానీ ఈరోజు చాలా చక్కని అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకు ఇచ్చారండి. ఈ మాటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా అక్షర సత్యమే అని చెప్పి మీకు అనిపిస్తే తప్పకుండా మీ మనసులోనైనా కానీ అవును నిజమేనని చెప్పి అని అనుకోండి చాలు. మరి విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరలా తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.